మేకపాటి విక్రమ్ రెడ్డి తన సోదరుడు గౌతమ్ రెడ్డి మరణానంతరం రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆత్మకూరు ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. అనంతరం ఆత్మకూరు నియోజకవర్గానికి మనం ఏం చేయగలమన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. అనేక మంది గ్రామీణ అభివృద్ధి శాఖలో పనిచేస్తున్న నిపుణులతో సంప్రదించారు. ఆత్మకూరు అభివృద్ధి లక్ష్యంగా తాను ముందుకు సాగారు. దీంతో విక్రమ్ రెడ్డికి ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం అనే ఒక ప్రణాళిక మదిలోనికి వచ్చింది.
ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం లక్ష్యం ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించిన వారు ఎక్కడెక్కడున్నారు, ఆర్థికంగా స్థితిమంతులైతే మాతృభూమికి ఏదైనా చేయాలన్న తపన ఉంటే వారికి ఈ ఫోరం వేదికగా నిలబడే విధంగా తయారు చేశారు. ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక నిధులతో సంబంధం లేకుండా త్వరగా ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి కావాలి అనే లక్ష్యంతో దీనికి శ్రీకారం చుట్టారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లాంటి నగరాల్లో స్థిరపడి వివిధ రియల్ ఎస్టేట్ రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారిని వారి ఈమెయిల్ ఐడీల ద్వారా ఫోన్ నెంబర్లు సేకరించారు. వీరితో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధికి చేతనైన సాయం చేయాలని మేకపాటి విక్రమ్ రెడ్డి వారిని అర్జించారు. దీంతో జన్మభూమిపై మమకారం ఉన్న అనేక మంది ముందుకు వచ్చారు. ముందుకు వచ్చిన వారందరితో తన ప్రణాళికలు, అవసరతలు మేకపాటి విక్రమ్ రెడ్డి చెప్పారు. మనం ఇంత స్థాయికి ఎదిగేందుకు కారణం కేవలం విద్యారంగమేనని, విద్య ద్వారానే అభివృద్ధి చెందాలి, అది ఆర్థికంగానైనా, రాజకీయంగానైనా, ఉద్యోగ రంగంలోనైనా అన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఆధునిక పోకడలకు తగ్గట్టుగా ఆత్మకూరులో చదివే విద్యార్థులకు డిజిటల్ క్లాసులు అలవాటు చేయాలని నిర్ణయించుకున్నారు. దీంతో మర్రిపాడు, అనంతసాగరం, ఆత్మకూరు మండలంలో 4 పాఠశాలల్లో తరగతి గదులలో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేశారు. ఈ క్లాస్ రూమ్స్కు సాంకేతికతను జోడించి విద్యార్థులు చదువుల్లో ముందుండే విధంగా చర్యలు తీసుకున్నారు. పేద విద్యార్థులు చదువుతున్న పాఠశాలల్లో, హాస్టల్లో 4.15 లక్షల రూపాయల వ్యయంతో ఎన్నో సదుపాయాలు ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. ఆత్మకూరు, ఏఎస్పేట, సంగం, అనంతసాగరం, ఆదూరుపల్లి, సోమశిల, నందవరం, కంపసముద్రం తదితర ప్రాంతాల్లో విద్యార్థులకు ఇన్వర్టర్లు ఏర్పాటు చేశారు. అనంతరం చదువుకుని ఖాళీగా ఉన్న యువతపై మేకపాటి విక్రమ్ రెడ్డి దృష్టి సారించారు. ఆత్మకూరు పాలిటెక్నిక్ కళాశాలలో జాబ్ మేళాలు నిర్వహించారు. 1310 మంది హాజరైతే వీరిలో 600 మంది వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇలాంటి పనులు చేస్తూనే సొంత నిధులు కూడా వెచ్చించారు. దీంతో విక్రమ్ రెడ్డికి జన నీరాజనం పడుతున్నారు. ఇలాంటి విద్యాధికుడు ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా కొనసాగితే ఆత్మకూరు మరింత అభివృద్ధి చెందుతుందని వారందరూ కోరుకుంటున్నారు. దశాబ్దాలుగా వెనకబడ్డ ప్రాంతం 2 సంవత్సరాల తన సొంత ఆలోచనలతో ముందుకు నడుస్తూ ప్రజలతో ఆయన మమేకమయ్యారు. దీంతో ఆత్మకూరు నియోజకవర్గం మొత్తం విక్రమ్ రెడ్డి మానియా నడుస్తుంది. అందరి మదిలోనూ విక్రమ్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు. ఇలాంటి విద్యాధికుడి వల్ల ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూద్దాం మరి.